చేయడం కరెక్ట్ కాదంటారు.
అంతేనండి.
రైట్ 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 సుధాకర్ గారు. కృష్ణాంజనేయులు గారు ఎలా చూడాలి? పవన్ కళ్యాణ్ గారు తప్పు ఎక్కడ జరిగినా కూడా ఆయన ప్రశ్నిస్తారు. ముఖ్యంగా అది ప్రభుత్వంలో వాళ్ళు చేసిన రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ కూడా మనం చూసుకుంటే అది మనకు అర్థం అవుతుంది. మరి అది నచ్చక కొంతమంది ఏమైనా ఇలా చేశారనుకోవచ్చా, లేదంటే ఎవరైనా ఇతర పార్టీలకు కోవట్లు ఉన్నారా? ఎలా చూడాలి కృష్ణాంజనేయులు గారు, మీరేమంటారు?
ఇప్పుడు నచ్చక చేశారు అని అంటే ఎవరు చేశారు ఇది? నేను ఇందాక నుంచి చెప్తున్నాను.
అంటే TDP, ఒక్క నిమిషం అండి, TDP అధినేత చంద్రబాబు, కృష్ణాంజనేయులు గారు ఇప్పుడు చంద్రబాబు గారు కూడా ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కొంతమంది ఏదైతే ఇసుకకి సంబంధించి కూడా కొన్ని వార్నింగ్స్ ఇచ్చినా కూడా కొంతమంది దాని విషయంలో తప్పుగా ప్రవర్తిస్తున్నారని చాలాసార్లు వార్నింగ్ చేసిన పరిస్థితి చూసాం, తప్పు జరుగుతుంది అని.
అసలు అదే TDP లో ఉండేటువంటి ఇప్పుడు పోలిట్ బ్యూరో సభ్యులు కదా, నేను చెప్పండి.
మరి ఇట్లాంటి ప్రశ్నలు మళ్ళీ పవన్ గారు వేస్తారు ఎక్కడైనా తప్పు జరిగితే అన్న కోణంలో కూడా ఇలా చూడొచ్చా? అలాంటివి ఎదుర్కోలేకే కూటమి ప్రభుత్వం లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అని ఇట్లాంటివన్నీ వచ్చినాయి అనుకోవచ్చా మనం?
పోనీ అలా అనుకుంటే ఎవరు చేస్తున్నారు? తెలుగుదేశం వాళ్ళే కదా. అంటే పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా తెలుగుదేశం వాళ్ళు ఆయన ఏమన్నా ఇలాంటి అంశాలను లేవనెత్తున్నారు అనే దాని మీద తీసుకొస్తున్నారని అనుకోవాలి. ఇక్కడ ఒక అంశం అండి, నేను చాలా స్పష్టంగా చెప్తాను. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వము వ్యూహాత్మకంగా ఈ అంశాన్ని తెర మీదకు తీసుకొచ్చింది. నేను ఈ మాట చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీయే తీసుకొచ్చింది వ్యూహాత్మకంగా ఈ అంశాన్ని. వాళ్ళే ఈ రోజున ఎవరు మాట్లాడొద్దని కూడా ఈ రోజున చెప్పారు. ఎప్పటి వరకు? ఒక వారం రోజుల పాటు మొత్తం చర్చ జరిగిన తర్వాత ఇప్పుడు మాట్లాడొద్దని చెప్పారు. ఎందుకు తీసుకొచ్చారు, వాళ్ళ వ్యూహం ఏంటి అని అంటే ఒకటే, చాలా స్పష్టంగా కూటమిలో ఈ రోజున పవన్ కళ్యాణ్ దూసుకు వెళుతున్నారు బీజేపీ డైరెక్షన్ లో. ఇందాక సుధాకర్ గారు చెప్తున్నారు కదా, మా పవన్ కళ్యాణ్కి ఎవరు డైరెక్షన్ అవసరం లేదండి అని చెప్తున్నాడు.
Sir one thing
ఎవరు వాళ్ళు వీళ్ళు చెప్పడం కాదండి, పవన్ కళ్యాణ్ చెప్పారు. ఎప్పుడు? 2022లో అసలు వీళ్ళు తెలుగుదేశంతో పొత్తే లేనప్పుడు, ఎప్పుడు Janasena వాళ్ళ ఆవిర్భావ సభలో ఏం చెప్పాడు? నేను బీజేపీ ఇచ్చే రోడ్ మ్యాప్ కోసం ఎదురు చూస్తున్నానని ఆ రోజు చెప్పాడు. బీజేపీ ఇచ్చినటువంటి రోడ్ మ్యాప్ ఏంటి అని అంటే, చంద్రబాబు నాయుడు అరెస్ట్ తర్వాత వెళ్ళి రాజమండ్రి సెంట్రల్ జైలుకి వెళ్ళి అది రోడ్ మ్యాప్, వెళ్ళి మీరు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకోండి, మేము తర్వాత పొత్తులోకి వస్తాం,
రైట్, మాట్లాడండి.
sir one thing sir, sir Krishna sir Anjaneyulu గారు
ముగ్గురు కలిసి పోటీ చేద్దాం, ఇది పోటీ. ఇక్కడ ఒక అంశము నేను సుధాకర్, మీరు మల్లికార్జున గారు మాట్లాడుతారు కానీ నేను ముగిస్తాను.
సార్.
ఒకటి ఏంటి అంటే, ఎందుకు తెలుగుదేశం పార్టీ ఈ అంశాన్ని తెర మీదకు తెచ్చింది? ఏది నారా లోకేష్ కు డిప్యూటీ సీఎం అనేటువంటి అంశం ఎందుకు తెచ్చింది అని అంటే, తెలుగుదేశం పార్టీ 135 సీట్లు ఉన్న తర్వాత కూడా డిఫెన్స్ లో పడిపోయి పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో బాగా పాపులర్ అవుతున్నటువంటి నేపథ్యంలో డిఫెన్స్ లోకి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ వాళ్ళ కేడరు, నాయకత్వము వీళ్ళందరూ ఈ డీలా పడిపోయేటువంటి పరిస్థితుల్లో నారా లోకేష్ కూడా డిప్యూటీ సీఎం ఇస్తే మీకు పోటీ వస్తారు అనేటువంటి అంశాన్ని, ఒకవేళ మేము ఇస్తాము అనేటువంటి అంశాన్ని చర్చకు పెట్టడం ద్వారాగా ఒకవైపున పవన్ కళ్యాణ్కి చెక్ పెట్టటము, ఇంకొక వైపున తమ కేడర్కి తమ నాయకులందరూ కూడా ఎస్ నారా లోకేష్ డిప్యూటీ సీఎం అవుతున్నారు అనేటువంటి అంశాన్ని జనంలోకి చర్చ పెట్టి ఈ అంశాన్ని చర్చకు తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ టైంలో నారా లోకేష్ డిప్యూటీ సీఎం ఇస్తే పవన్ కళ్యాణ్కి ఎలా కోపం వస్తుంది?
Right right
బీజేపీ అసలు ఒప్పుకోదు. ఆ విషయం నేను చాలా క్లారిటీగా చెప్పగలను కూడా, కొన్ని ఆధారాలు కూడా చెప్తాను. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, గత్యంతరం లేనటువంటి పరిస్థితుల్లో వారం రోజుల తర్వాత ఈ వాదనని వాళ్ళే తీసుకొచ్చినటువంటి ప్రచారాన్ని వాళ్లే ఈ రోజున నిలుపుదల చేశారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. రైట్ కృష్ణాంజనేయులు గారు,
ఇది మొత్తం తెలుగుదేశం పార్టీ తప్ప వేరే వాళ్ళది కాదు ఈ ప్రచారము అనేటువంటిది స్పష్టంగా చెప్పగలం.
రైట్ కృష్ణాంజనేయులు గారు, మనకి అక్షర సత్యం గారు ఉన్నారు, సీనియర్ జర్నలిస్ట్, ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. ఖచ్చితంగా ఒక్క నిమిషం. అక్షర సత్యం గారు, ఏంటి అంటే ఒక పక్కన కూటమి ప్రభుత్వం దూసుకుపోతోంది, అభివృద్ధి రాష్ట్రానికి సంబంధించి నిధులు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, లేదంటే అమరావతి నిర్మాణం కావచ్చు, ఇలా రకరకాలుగా. కానీ ఈ కొత్త వివాదం ఇప్పుడు డిప్యూటీ సీఎం, సీఎం ఇలాంటి వివాదాలు వస్తున్న నేపథ్యంలో మీ కామెంట్ ఏంటి అక్షర సత్యం గారు?
సార్ నమస్కారం సార్, మీకు ప్యానల్లో ఉన్న పెద్దలందరూ కూడా నమస్కారం సార్. సార్ నేను కృష్ణాంజనేయులు గారి యొక్క విశ్లేషణతోటి పూర్తిగా ఏకీభవిస్తాను సార్ నేను ఈసారి మాత్రం. ఇప్పుడు మీరు 2-3 విశ్లేషణలు చేశారు. ఒకటి ఏంటంటే Janasena అధికార ప్రతినిధి గారు మాట్లాడుతూ ఇష్యూ సర్ది మరిగిపోయింది, చాలా సంతోషం అన్నారు. ఎక్కడ సర్ది మరిగింది సార్? నేను తెలుగుదేశం ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళి చూసా, ఖండన ఎక్కడ లేదండి. ఏది కొన్ని ఛానల్స్ లో ABN లోని, TV5 లోని, ఈనాడు ఆటల్లో కనిపించింది కానీ కంట్రోల్ అవ్వమని అన్నారని టీవీ ఇది తెలుగుదేశం ట్విట్టర్ అకౌంట్లో ఎక్కడా లేదండి, అది క్లారిఫికేషన్ ఎక్కడా లేదు. అలాగే నేను ఒక స్క్రీన్ షాట్ కూడా పంపించా. టీజీ భరత్ గారు అక్కడ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పక్కన ఉండగా ఎవరికి నచ్చినా నచ్చకపోయినా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా లోకేష్ గారే కాబోయే సీఎం, 2 దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటుందని స్క్రీన్ షాట్ కూడా పంపించారు మీకు న్యూస్ రీసెంట్
ఎస్, నేను అదే ప్రశ్న కూడా వేశాను మన విజయ్ కిరణ్ గారిని కొద్దిసేపటి క్రితం.
కదండి. అంటే చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కొంటా 2 దశాబ్దాల పాటు తెలుగుదేశం అధికారంలో ఉంటుందంటే 2 దశాబ్దాల పాటు Janasena party, BJP party Chandrababu Naidu గారి కింద 20 సీట్లకో 10 సీట్లకో ఇలా పల్లకీలు మోస్తూ ఉంటుంది, లేదా టెర్మినాలజీ మార్చాలంటే ఇలా పుస్తులో ఉంటుంది తప్ప ఏమన్నా నోరెత్తకుండా ఉంటుందని చంద్రబాబు నాయుడు గారు టీజీ భరత్ తో చెప్పించారా? లేదా మీరు ఏదో కోవర్ట్ అన్నారు కదా ఇంతకుముందు, కోవర్ట్లు YCP వాళ్ళు చేపిస్తున్నారని, ఇందులో కోవర్ట్ ఎవరండి? టీజీ భరత్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మనసా, లేదా మహాసేన రాజేష్ జగన్మోహన్ రెడ్డి గారి మనసా, ఆంధ్రజ్యోతి ఏబిఎన్ రాధాకృష్ణ గారు జగన్మోహన్ రెడ్డి గారి మనసా, త్రిపులార్ గారు జగన్మోహన్ రెడ్డి గారి మనసా, లేదా వర్మ గారు పిఠాపురం వర్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి మనసా? చంద్రబాబు నాయుడు గారు డయాస్ మీద ప్రత్యక్షంగా మాట్లాడారు, ఆయన ఎవరు కడప జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారి మనసా, లేదా వాళ్ళు కోవట్లా? మరి ఖండించిన వాళ్ళు ఇవాళ మరి టీజీ భరత్ గారు ఎందుకు ఇచ్చారు?
శ్రీనివాస్ రెడ్డి గారు.
2 దశాబ్దాల పాటు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉంటుందంటే మరి Janasena పరిస్థితి ఏంటి, బీజేపీ పరిస్థితి ఏంటి?
రైట్ అక్షర సత్యం గారు, విజయ్ కిరణ్ గారు ఏమంటారు? రైట్ విజయ్ కిరణ్ గారు.